సారు చెప్పినట్టే చేసినాం, మాకు ఎలాంటి సంబంధం లేదు, అప్పటి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకే చేశాం. మేడిగడ్డ వద్ద బ్యారేజ్ నిర్మాణం kcr ఆలోచనే, తాము తమ్మిడిహెట్టి వద్ద ప్రాజెక్టు నిర్మించాలని సూచించాం. జస్టిస్ చంద్రఘోష్ ఎదుట విశ్రాంతత ఇంజనీర్లు ఆవేదన. రిటైర్డ్ ఇంజనీర్లతో జస్టిస్ పినాకి చంద్రఘోష్ భేటీ. అయితే నేను 80,000 పుస్తకాలు చదివి కట్టినా అన్నాడు కదా ఆ ప్రాజెక్టు నిర్మాణంలో ఉన్నప్పుడు. నేను 80,000 పుస్తకాలు చదివి కాళేశ్వరం అనే ప్రాజెక్టు కడతా ఉన్నా, అది ఒకవేళ పూర్తయితే కోటి ఎకరాలకు నీళ్ళు అందించవచ్చు, దేశంలోనే అతిపెద్ద ప్రాజెక్ట్ అవుతుంది, ఇక ప్రజలకు ఎలాంటి డోకా లేదు అని చెప్పేసి అన్నాడు. ఏవైతే ఇందులో బయటపడ్డ 3 పిల్లర్లు కుంగినాయో, డ్యామేజ్ అయిందో, దాని తర్వాత నేనేమన్నా ఇంజనీర్నా, నేనెందుకు కట్టమని చెప్తా, నాకేం తెలుసు, నాకు అసలు ఆ ప్రాజెక్ట్ గురించే తెలియదు, ఏదో చూడడానికి పోయినా వాళ్ళు కడితే అంటే కట్టమని చెప్పినా కానీ నాకు సంబంధం లేదని చెప్పేసి ఎత్తేసిండు అధికారుల మీదకి. ఎత్తేస్తే ఏమైంది, ఇప్పుడు ఇది ఏదైతే మరి విచారణ జరుగుతుందో ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీద, మరి దీనికి ఉన్న ఇంజనీర్లు ఎవరైతే ఉంటారో ఆ ఇంజనీర్లు ఏం చెప్తా ఉన్నారు, మాకు ఎలాంటి సంబంధం లేదు, అప్పటి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకే మేము కట్టినాం, మేమేమో తుమ్మిడిహెట్టి దగ్గర చూపిస్తే kcr సార్ ఏమో మేడిగడ్డ వద్ద చూపించిండట, అక్కనే కట్టాల ప్రాజెక్ట్ అని చెప్పేసి. ఇగో మేడిగడ్డ వద్ద బ్యారేజ్ నిర్మాణం kcr ఆలోచనే, తాము తమ్మిడిహెట్టి వద్ద ప్రాజెక్టు నిర్మించాలని సూచించామంటారు. ఒకసారి చూద్దాం, ఎన్నో పేజీ, 8వ పేజీ. సారు చెప్పినట్టే అంతా kcr సార్ పుణ్యమే, ఏ డిపార్ట్మెంట్ ఏ అధికారిని అడిగినా ఇదే సమాధానం, సారు చెప్పినట్టే మేం చేశాం, మాదేం లేదు అని ఆ మనసులో మాట వెళ్ళగక్కుతున్నారు. kcr మెడకు అనేక సమస్యలు చుట్టుకుంటున్నాయి. అటు కరెంటు కొనుగోలు, ఇటు కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిపై దర్యాప్తు చేస్తున్నారు. ఇవన్నీ చూసి చంద్రశేఖర్ రావుకు తలపోటు వస్తుంది. అధికారం కోల్పోవడంతో అన్ని కష్టాలు ఒకేసారి వచ్చి పడ్డాయి. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో నాటి ముఖ్యమంత్రి brs chief kcr కర్త కర్మ క్రియ అని రిటైర్డ్ ఇంజనీర్లు తెలిపారు. మేడిగడ్డ వద్ద బ్యారేజ్ను kcr సూచించారని, తమ్మిడిహెట్టి వద్ద ప్రపోజ్ చేసిన దాన్ని పక్కన పడేశారని ఇంజనీర్లు వాపోయారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై 2015లో వేసిన అనంతరాములు కమిటీలోని రిటైర్డ్ ఇంజనీర్లతో జస్టిస్ పినాకి చంద్రఘోష్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రిటైర్డ్ ఇంజనీర్లు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కీలకమైన సమాచారాన్ని అందించారు. అనంతరాములు కమిటీ రిపోర్టును పట్టించుకోలేదని అన్నారు. రిపోర్టును అప్పటి ఇరిగేషన్ మినిస్టర్ హరీష్ రావు kcr కు అందించినా తను సంతకం చేయకుండా ఓ మూలన పడేశారని వాపోయారు. అనంతరం జస్టిస్ ఘోష్ స్పందించారు. తాను పిలిస్తే ఎవరైనా విచారణకు రావాల్సిందేనని తేల్చి చెప్పారు. విచారణకు రాకపోతే తనకు ఏం చెయ్యాలో తెలుసన్నారు. రిటైర్డ్ ఇంజనీర్లతో సమావేశమైన ఘోష్ కాళేశ్వరం ప్రాజెక్టులోని సబ్ కాంట్రాక్ట్ వ్యవస్థపై ఆరా తీశారు. కాంట్రాక్ట్ ఏజెన్సీల అకౌంట్స్, కంపెనీ బ్యాంక్ స్టేట్మెంట్స్ పరిశీలించే యోచనలో ఉన్నారు. వీటితో పాటు రిజిస్టర్ రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్ నుంచి డేటా తీసుకోవాలని యోచిస్తున్నట్లు సమాచారం. ఆ అకౌంట్స్ లెక్కలు చూస్తే అసలు విషయం బయటపడుతుందని, ఎంత మొత్తం చేతులు మారాయనే దానిపై స్పష్టత వస్తుందన్నారు. ఇప్పటి వరకు 10 నుంచి 15 సబ్ కాంట్రాక్టులు ఇచ్చారని ఘోష్ నేతృత్వంలోని కమిషన్ వాటి వివరాలు సేకరించే పనిలో ఉన్నట్టు తెలుస్తోంది. ఇక ఇప్పటికే అఫిడవిట్ దాఖలు చేయాలని ఆదేశించిన కమిషన్ అవి పరిశీలించక అవసరమైతే సిడబ్ల్యూసి వారిని పిలుస్తామని ఘోష్ అన్నారు. ఇక ఏఈ డిఈలను విచారించాలా లేదా అనే దానిపై తర్వాత తెలుపుతామన్నారు. ప్రస్తుతానికి ఇంజనీర్లతో సమావేశం ముగిసిందని, అఫిడవిట్లో వచ్చాకే తదుపరి విచారణ అంటూ జస్టిస్ పినాకి చంద్రఘోష్ పేర్కొన్నారు. ఇప్పుడు ఏ అధికారిని కదిలించినా ఇటు కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, ఒకవైపు ఇటు విద్యుత్ కొనుగోలు కానీ, అటు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కానీ, ఏ అధికారులను మెసిలించినా కదిలినా వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే ముఖ్యమంత్రి ఆదేశాల మేరకే మేము చేసినాం, మాకు ఎలాంటి సంబంధం లేదు, ఆయన ఆదేశాలు ఇచ్చిండు, ఆయన చెయ్యమని చెప్పిండు, మేము చేసినాం, ఒక అధికారంలో ఉండి తప్పితే మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి kcr మీదే తెత్తురు. మరి kcrకి ఏమవుతుంది? తలకాయ నొస్తుంది. ఏమో ఈ అధికారం దిగిపోగానే ఈ తలకాయ నొప్పులు అనేది ఒక్కొక్కటిగా నా మెడకు మొత్తం ఉచ్చులు బిగించుకుంటున్నాయి, మరి నేను ఎట్లా తప్పించుకోవాలని చెప్పేసి kcr ఆలోచనలో ఉన్నాడు. బయటకు వస్తుండా? బయటకు వస్తుండా? బయటకు లేదు, ప్రెస్ మీట్ లేదు, ఏం లేదు, ఫామ్ హౌస్ లోనే ఉంటుండు. అధికారులు తేల్చి చెప్తా ఉన్నారు, kcr ఆదేశాల మేరకు చేసినాం, మాకు ఎలాంటి సంబంధం లేదని ఎత్తేసారు. మరి రాబోయే రోజుల్లో kcr పరిస్థితి ఎట్లుంటది? ఈ విచారణలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఇటు కాళేశ్వరం కానీ, ఇటు ఫోన్ ట్యాపింగ్ కానీ, అట్లనే ఇటు కరెంటు ఒప్పందం మీద కానీ విచారణ గిట్లా నిష్పక్షపాతంగా జరిగితే kcr అరెస్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువ మోతాదులో కనబడతా ఉన్నాయి. మరి విచారణ పూర్తి స్థాయిలో జరుగుతుందా జరగదా అనేది ఇప్పుడు ప్రశ్న.